రా కదలిరా పేరుతో తెలుగుదేశం పార్టీ మళ్లీ జనంలోకి వెళుతోంది. జగన్ ప్రభుత్వమే టార్గెట్ గా తీవ్ర స్థాయిలో విమర్శలు అందుకున్నారు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు. కానీ నువ్వు కదలి రమ్మంటే కదలి రావడానికి ప్రజలేం అమాయకులు కారు అంటోంది వైసీపీ.
రా కదలిరా పేరుతో ఒంగోలు లోక్సభ నియోజకవర్గం పరిధిలోని కనిగిరిలో బహిరంగ సభ నిర్వహించింది తెలుగుదేశం పార్టీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు జగన్ సర్కార్పై విరుచుకుపడ్డారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తేనే రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయన్నారు. అప్పట్లో ఎన్టీఆర్ ఇచ్చిన తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అనే స్లోగన్ని గుర్తు చేశారు చంద్రబాబు.
ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని పిలిపించారు. అది ఒక ప్రభంజనం అయింది, ఒక ఉద్యమ స్ఫూర్తితో ఇచ్చారు. అప్పుడు పార్టీ లేకపోయినా ప్రజలే సాన్నిధ్యం వహించి గెలిపించే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు నేను మీ అందరి సహకారం అడుగుతున్నాను. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రా కదలి రా.
మేము IT ఆయుధాన్ని ఇస్తే జగన్ ఐదు వేల జీతంతో చిరుద్యోగాలు ఇచ్చారు, రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ల వెనక్కు తీసుకెళ్లారు అని విమర్శించారు చంద్రబాబు. తెలుగుదేశం పాలనలో తాము ఇసుక ఉచితంగా ఇచ్చామని గుర్తు చేశారు. అని కనిగిరిలో చంద్రబాబు సభ అట్టర్ ఫ్లాప్ అంటోంది వైసీపీ. చంద్రబాబు ఎవరికి ఏం చేశారని ఆయన చెప్పగానే కదలి రావాలంటూ విమర్శలు అందుకున్నారు మాజీ మంత్రి పేర్ని నాని. ఇంటిగా ఉద్యోగం ఇస్తామన్న చంద్రబాబు అసలు చేసిందేంటంటూ ప్రశ్నించారు.
రా కదలిరా. ఎవరు రావాలి, ఎందుకు రావాలి, ఈయన ఎవరికి ఏం చేశాడని చెప్పని రావాలి? పద్నాలుగేళ్లలో నేను ఈ మంచి చేశాను మీకు, ఈ ఐదేళ్లలో ఆ మంచి జరగట్లేదు కాబట్టి మీరు అందరూ కదిలి రండి, నా నుంచి మీరు ఈ ప్రజలు మేలు పొందారు కాబట్టి మీరందరూ కదలరండి అని చెప్పేటువంటి ఒక్క మాట కూడా ఆ సభలో చంద్రబాబు చెప్పలేదు.
ఒక్క ఛాన్స్ అన్న జగన్ను ఆశీర్వదించారు. నా అనుభవంతో రాష్ట్రాన్ని మళ్లీ రిపేర్ చేస్తా, నాకు మరో ఛాన్స్ ఇవ్వండి అని కనిగిరి సభలో అభ్యర్థించారు టీడీపీ అధినేత చంద్రబాబు. వైసీపీ మాత్రం అంతే ధీటుగా రివర్స్ అటాక్ షురూ చేసింది.